విపరీతమైన విస్తరణవాదంతో, నీచమైన రాజకీయాలతో చైనా ఎప్పుడూ కూడా భారత్కు ఇబ్బందులకు గురి చేస్తూనే ఉంటుంది. ఏదో ఒక రకమైన డిస్టర్బ్ని క్రియేట్ చేస్తూ ఉంటుంది. పిచ్చి పిచ్చి పనులని చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఎక్కువగా హైలైట్ చేస్తున్నటువంటి అంశం ఏంటి? చైనా అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రం మన భూభాగం వాళ్ళదే అని చెప్పేసి మాట్లాడుతూ ఉంది. అంతేకాదు, ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాంతాలకు తనకు నచ్చినటువంటి పేర్లు పెట్టేయడంతో పాటుగా ఆ చైనా మ్యాప్లో దీన్ని భాగం చేసేసి ఇదిగో ఇది మా అధికారిక మ్యాప్ అని రిలీజ్ చేస్తుంది. ఒకే ఒక అధికారిక పత్రిక ఉంటుంది గ్లోబల్ టైమ్స్ అని, దాంట్లో రిలీజ్ చేసేస్తూ ఉంటుంది. ఇప్పుడు ప్రపంచమంతా దాన్ని విశ్వసించేయాలా? దీనికి ధీటైన కౌంటర్ ఇచ్చారు మన విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ గారు. ఆ వార్త ఏంటంటే, చైనా అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్ర భూభాగం తమదే అని చాలాసార్లు ప్రకటించుకుంది. ఆ మధ్య తమ దేశ చిత్రపటాల్లో అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రాన్ని సైతం చూపించింది. అలాగే లదాఖ్లోకి ఆక్సాయ్ చిన్ రీజియన్ను కూడా తమ దేశ భూభాగంగానే పరిగణిస్తూ మ్యాప్లలో పేర్కొంది. ఈ దుందుడుకు చర్యను అప్పట్లో భారత్ తీవ్రంగా ఖండించింది. అయినా కూడా బుద్ధి మార్చుకొని ఈ డ్రాగన్ కంట్రీ తాజాగా అరుణాచల్ ప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలకు కొత్త పేర్లు పెడుతూ ప్రకటన చేసింది. దాదాపుగా 30 ప్రాంతాలకు కొత్త పేర్లను పెట్టింది. దీనిపై భారత విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ చైనాకు అల్టిమేట్ పంచ్ వేశారు. పేరు మార్చినంత మాత్రాన సొంతమవుతుందా అని ప్రశ్నించారు. నేను మీ ఇంటి పేరు మారిస్తే అది నాదవుతుందా అని జయశంకర్ అన్నారు. చైనా కవ్వింపు చర్యలను ఖండించినటువంటి జయశంకర్ పేర్లు మార్చినంత మాత్రాన వాస్తవాలు మారిపోవని స్పష్టం చేశారు. అరుణాచల్ ప్రదేశ్ ఎల్లప్పుడూ భారత్లో అంతర్భాగమేనని, పేర్లు మార్చడం వంటి చర్యలతో ఎలాంటి ప్రభావం ఉండదని తేల్చి చెప్పారు. వాస్తవాధీన రేఖ వద్ద మన సైన్యం ఉందని జయశంకర్ తెలిపారు. భారత్లో అంతర్భాగమైన అరుణాచల్ ప్రదేశ్ తమదంటూ చైనా వితండవాదం ఇప్పటికీ కొనసాగిస్తూనే ఉంది, కొనసాగిస్తూనే ఉంటుంది. దానికి ఇంకొక ఊసు లేదు. దీన్ని దక్షిణ టిబెట్లోని ఓ భాగంగా పరిగణిస్తోంది ఆ దేశం అరుణాచల్ ప్రదేశ్ని. అలాగే అరుణాచల్ను జాంగ్నన్ అనే నామకరణం చేసింది కొత్తగా. ఈ క్రమంలోనే అరుణాచల్ ప్రదేశ్లోని దాదాపుగా 30 ప్రాంతాలకు కొత్త పేర్లను ప్రకటించింది. వీటిల్లో 11 నివాస ప్రాంతాలు, 12 పర్వతాలు, 4 నదులు, ఓ సరస్సు, ఒక పర్వత మార్గం, కొంత భూభాగం ఉన్నాయని చైనా అధికారిక పత్రిక గ్లోబల్ టైమ్స్ కథనం ద్వారా తెలుస్తోంది. అరుణాచల్లోని ప్రాంతాలకు చైనా పేర్లు పెట్టడం ఇది నాలుగోసారి. 2017లో 6, 2021లో 15, 2023లో 11 ప్రాంతాలను తమవిగా చెప్పుకుంది. వాటికి తమ దేశపు పేర్లను పెడుతూ మ్యాప్లను విడుదల చేస్తూ ఉంది. ఈ పేర్ల మార్పు మే 1వ తేదీ నుంచి అమల్లోకి వస్తాయని చెప్పేసి చైనా పేర్కొనడం గమనార్హం. ఈ చీప్ కంట్రీ ట్రిక్స్ అన్నీ కూడా భారత్ ఎప్పటికప్పుడు ఖండిస్తూ ఉంది. దీన్ని ప్రపంచ దేశాలు కూడా యాక్సెప్ట్ చేయవు. అలాగే రీసెంట్గా అమెరికా కూడా అరుణాచల్ ప్రదేశ్ అనేది భారతదేశపు భూభాగం అని చెప్పి ప్రకటించడం జరిగింది. సో గ్లోబల్ పాలిటిక్స్లో ఇలాంటి చిల్లర డ్రామాలు అనేవి చైనా వేయడం మనం తరచుగా చూస్తూనే ఉంటాం. అంతెందుకు, అదే అరుణాచల్ ప్రదేశ్లో మనం G20 summit కూడా పెట్టాం. సో వివిధ దేశాధినేతల్నే అక్కడ మనం కాలు మోపేలా చేశాం. సో ఈ చైనా ట్రిక్స్ మన దగ్గర చెల్లవు.